హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Amma channel. ఈరోజు నేనైతే కొబ్బరి చట్నీ అయితే చేశాను. ఈ కొబ్బరి చట్నీ ఎలా చేశాను అనేది ఫుల్ వీడియో పెడుతున్నాను, చూడండి. కొబ్బరి చట్నీ ఈరోజు మాత్రానికి కొబ్బరికాయ అయితే ఒకటి కొట్టేశాను. ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నాయి, ఒకటైతే కొట్టేగా వాటి నీళ్ళైతే సపరేట్ చేసి కొబ్బరి ముక్కలు అయితే లైట్గా వేయించాను. ఇక రోడ్డు కాడికైతే వచ్చాను. ఇక ధనియాలు, అల్లం అయితే కొద్దిగా నూరి ఆ తర్వాత కొబ్బరి ముక్కలు, పసుపు, ఉప్పు వేసాను. మెత్తగా దంచిన తర్వాత అయితే కారం వేసుకున్నాను. అయితే చాలామంది పచ్చిమిర్చి వేస్తారు. అయితే మనం ఎక్కువ తిరుపతిలో అయితే ఎండికారంతో చేస్తారండి, చాలా బాగుంటుంది. అయితే వాళ్ళు మెంతులు వేస్తారనుకుంటా. ఆ ఫేవర్ అనేది ఇక తిరుపతి వదిలి వచ్చినా కూడా ఆ స్మెల్ అనేది పోదు నోట్లో, అట్లుంటుంది. మెంతులు వేస్తారు, మరి ఇంగువ వేస్తారనుకుంటున్నా నేనైతే. అందువల్ల టేస్ట్ అనేది అలా ఉంటుంది. ఇక నాకు ఈరోజు శనివారం కొబ్బరి చట్నీ చేద్దాం అనిపించింది. అందుకనేసేసి ఈరోజు కొబ్బరి చట్నీ తయారు చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇక ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి మగ్గబెట్టుకుంటున్నాను. ఒక్క ఉల్లిగడ్డ, ఒక్క టమాటా కట్ చేశాను, ఎక్కువ వేయలేదు. ఇంకా కొద్దిగా లైట్గా కరివేపాకు వేసాను. అంతా మంచిగా మగ్గబెట్టుకున్న తర్వాత కొంచెం లైట్గా పసుపు, కొంచెం ఉప్పు వేసి మగ్గబెట్టుకోవాలి. ఆల్రెడీ మనం చట్నీలో నూరేటప్పుడే కారం వేసినాం కదా, కారం వేసినాం కాబట్టి ఇంకా అవసరం లేదు, కారం అనేది అవసరం లేదు. నేను ఎల్లిపాయ రెబ్బలు అయితే 4 కొట్టేశాను. ఇంకా ఆ తర్వాత చట్నీ చూసారు కదా ఎంత బాగుందో, రోట్లో నూరాను. నేను మిక్సీ పట్టలేదు, మిక్సీ పడితే ఏమన్నా టేస్ట్ అనేది రాదు, అందుకనేసి రోట్లో నూరాను. ఇక మనం మొత్తం మెత్తగా నూరుకున్నాం కాబట్టి చట్నీ మాత్రం మస్తుందండి టేస్ట్ అయితే. ఇక ఇవి తాలింపు పెట్టేసాను కదా, మొత్తం తాలింపులో వేసాను. ఆయిల్ కూడా మనం ఎక్కువనే వేసుకోవాలి, అంటే కొబ్బరిలో ఉంటుంది, కాకపోతే వేసుకుంటే బాగుంటుంది ఇంకొద్దిగా అనేసి నేను ఆయిల్ కూడా ఎక్కువనే వేసాను. ఇంకా చట్నీ అయితే ఇంకా కొద్దిగా అట్లా లైట్గా మగ్గబెట్టుకోవాలి. కొబ్బరి చట్నీ అయితే తయారైపోయింది. ఇక ఉంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అంతే. నేనైతే అతిగా ఇంకా ఏం వేయలేదు. దీంట్లోకి ఆల్రెడీ అల్లం వేసాము, ధనియాలు వేసాము. ఇక తాలింపు పెట్టేటప్పుడు పోపు మొత్తం వేసాం కాబట్టి ఇంకేం అక్కర్లేదు. ఇక రైస్లోకి అయితే ఇక ఒక ముద్ద కలుపుకొని తింటే మాత్రం వేడివేడి అన్నంలో మస్తుందండి. ఇలా మీరు కూడా తయారు చేసుకొని అసలు టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.